అర్థమైంది.
హ్మ్.
ఎవరైతే గురువుని ఆదిలో ఉపయోగించుకొని, మధ్యలో ఉపయోగించుకొని, చివరిలో కూడా ఉపయోగించుకుంటాడో అతను the best అనమాట. అర్థమైంది?
హ్మ్. హ్మ్.
అర్థమైంది.
సో గురువు ఆదిలో ఎలా ఉపయోగపడతాడు అంటే మిమ్మల్ని ప్రేరేపించేలాగా, ఆ సబ్జెక్ట్, ఆ సాధనలో మనం ముందుకెళ్ళాలి, ఆ సాధన మనం ఎట్లయినా చేయాలి అని ప్రేరేపించే విధంగా మీ ప్రశ్నలకు సమాధానాలు ఇస్తాడు. సాధనలో ఎలా అంటే స్పష్టత అనమాట.
అవును.
ఈ ప్రమాణాల ద్వారా, ఈ అంశాల ద్వారా, ఈ లాజిక్స్ ద్వారా, ఈ తర్కం ద్వారా మనం ఈ సాధనని స్పష్టంగా చేయగలుగుతామనే ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాడు.
హ్మ్.
చివర్లో తన అనుభవాన్ని ఇస్తాడు అనమాట.
అవును.
అర్థమైందండి? మొదట్లో నేను నా అనుభవాన్ని మీకు ఇవ్వలేను.
అవును గురు.
అర్థమైంది?
హ్మ్.
నా అనుభవాన్ని అయితే నేను మీకు ఇవ్వలేను. కానీ చివరిలో సాధకులో ఏదన్నా సరే, ఇప్పుడు నేను ఒక మేనిఫెస్టేషన్ ప్రోగ్రామ్ చెప్పాను అనుకోండి, రేపు మనకి జనవరి 1వ తేదీ మేనిఫెస్టేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. అది 9 days basics, fundamentals, affirmation science ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తాం.
అలాగే.
మీరు స్టార్ట్ చేస్తారు నన్ను నమ్మి, అవునా?
హ్మ్.
అవును.
మేనిఫెస్టేషన్ నన్ను నమ్మి సాధన చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన గైడెన్స్, వీడియో రికార్డింగ్స్, ఎవ్రీథింగ్ ఉంటాయి. ఇదేంటి మధ్యలో ఉన్నారని అర్థం.
అవును.
ఒక 3 months, 4 months, 6 months దాని మీద మీరు సాధన చేస్తూ ఉంటారు. అర్థమైందండి?
ఉమ్. అర్థమైంది.
హ్మ్.
ఎవరు కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఎవరు సాధన చేయరు. ఇవి ఎనర్జీస్కి సంబంధించినవి. ఎనర్జీస్ రేజ్ అవుతూ ఉంటే ఎనర్జీస్ పరంగా మీరు ఎదుగుతూ ఉంటారు.
ఉమ్.
ఎనర్జీస్ పరంగా ఎదుగుతున్నప్పుడు మీరు ఏ ఎనర్జీ స్థాయిలో అయితే మెథడ్స్ని ఉపయోగించారో మీ ఎనర్జీస్ పెరిగినప్పుడు ఆ మెథడ్స్ పనిచేయవు.
అవును.
కంపల్సరీ న్యూ మెథడ్స్ కావాలి. దానికి సంబంధించినటువంటి ప్రమాణం మనకు తెలియాలి. అప్పుడు మీరు నాకు ఫోన్ చేస్తారు ఒక 6 months తర్వాత, 4-5 months తర్వాత. అప్పుడు నేనేం చెప్తా, టెక్నిక్స్ చెప్పను, నా అనుభవం చెప్తా.
అవును.
అర్థమైందండి?
హ్మ్.
అర్థమైంది.
నిన్న ఒక పర్సన్, మనది మేనిఫెస్టేషన్ ప్రోగ్రామ్ అయిపోయి 6 months అయిపోయింది, 7 months అయిపోయింది, యూఎస్ఏలో ఉంటారు. ఆయన ఒక ఈవెంట్, మెయిన్ ఈవెంట్ అనమాట, దాన్ని కండక్ట్ చేసే పనిలో ఉన్నారు. సో ఆ దానికి సంబంధించినటువంటి సందేహాలతో నాకు నిన్న కాల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అతనికి పూర్తిగా సబ్జెక్ట్ తెలుసు, లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటి, మేనిఫెస్టేషన్స్ ఏ విధమైనటువంటి వేలో పనిచేస్తాయి, మనం ఎట్లా దాన్ని ప్రయోగించాలి, బయట నుండి వచ్చే అంశాలను ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ మొత్తం A to Z అర్థమైన తర్వాత, అతని ఎనర్జీస్ రేజ్ అయిన తర్వాత అతనికి కలిగే సందేహాలను నేను టెక్నిక్స్ రూపంలో చెప్పను, నా అనుభవంలో చెప్తా. అర్థమైందా?
హ్మ్.
అర్థమైంది.
అది ఎట్లా తెలుస్తుందండి? ఆయన చేసే వ్యాపారం వేరు కదా, మీ అనుభవం ఎట్లా సరిపోతుందంటే, ఆయనైనా నేనైనా మనం అందరం ఎనర్జీ పరంగానే చేయాలి ఏది చేసినా.
అవునా కదా? ఎనర్జీ పరమైనటువంటి అనుభవం అందరికీ ఒకటే, సిద్ధాంతం అందరికీ ఒకటే కాబట్టి వాళ్ళకి అనుభవం అనేది అందిస్తాం.
అవును.
ఓకే, నేను ఇట్లాంటి అంశాలప్పుడు ఈ ఎనర్జీ స్థాయిలో నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు, దీని మీద ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నప్పుడు నేను ఇవి ఫేస్ చేశాను కాబట్టి మీరు కూడా ఇవి ఫేస్ చేస్తారు. సో ఇలా మీరు ఇంకా పూర్తి స్థాయిలో అట్రాక్షన్ పొందొచ్చు అనేది నా అనుభవపరంగా ఆయనకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను. అర్థమైందా?
అర్థం.
ఇది మామూలు వ్యక్తులు చేయలేరు. అర్థమైందా? సాధారణమైనటువంటి వ్యక్తులు ఈ విధమైనటువంటి వ్యవస్థని మనకు అందించలేరు. ఎవరైతే పూర్ణంగా ఆది మధ్య అంతం ఉంటారో వాళ్ళు మాత్రమే మనకి పూర్తి స్థాయి గైడెన్స్ ఇవ్వగలరు. నేను అటువంటి స్వామివారిని ఎత్తుక్కొని వెళ్ళి ఆయన దగ్గర అట్లా గైడెన్స్ తీసుకున్నాం కాబట్టి ఒక సబ్జెక్ట్ మీకు అందించాలి అంటే మేము 3 దశల్లోనూ పరిపూర్ణంగా తయారవుతాం, ట్రైన్ అవుతాం. అర్థమైందండి?
అర్థమైంది.
మీకు అది ధైర్యం అన్నమాట. ఓకే, మనకి ఎట్లా ఏ విధమైనటువంటి ఘటనాఘటన సామర్థ్యం అంటాం. సాధన అనేది ఒక డ్రైవింగ్ లాంటిది. ఎన్నో విఘాతాలతో ఎన్నో ప్రమాదాలతో ఉంటుంది అని పతంజలి యోగ సూత్రాలు చెప్పారు కదా. ప్రమాద ఆలస్య అవిరతి భ్రాంతి దర్శన అలబ్ధ భూమికత్వ అనవస్థితత్వాన్ని చిత్త విక్షేపాస్తే అంతరాయాహ అంటారు. సాధన దిగితే అంత ఆషామాషి కాదు, ఎన్నో అంతరాయాలు ఎన్నో విక్షేపాలు మనకు కలుగుతూ ఉంటాయి. అర్థమవుతుందండి? అక్కడ మిమ్మల్ని వాటిని ఎట్లా కంట్రోల్ చేయాలి, వాటిని ఎట్లా అధిగమించాలి, వాటిని ఎట్లా లేకుండా చేయాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళి అలా ట్రైన్ చేసుకుంటూ వెళ్తే you will be successful in manifestation or any spiritual science.
అవును.
అర్థమైందండి? అంతేగాని అక్కడితో అక్కడితో అయ్యేదేమి ఉండదు. అర్థమైందా? 10 రోజులు చెప్పేసేసి అబ్బా మేము మేనిఫెస్టేషన్ చేసాం, ఈరోజు 10 రూపాయలు వచ్చినాయి, ఈరోజు 100 రూపాయలు వచ్చినాయి, ఇట్లాంటి చౌకబారు వ్యవస్థలకి ఆకర్షితులవుతూ ఉంటారు జనాలు. సైన్స్ గురించి తెలియదు వాళ్ళకి. సైన్స్ అనేది దానికి స్టార్ట్ ఎండ్ ఈ రెండు ఉండవు. అర్థమైందండి? ఏ సైన్స్ అయినా మనం నేర్చుకుంటూ వెళ్తూ ఉంటాం, మనం ఎదుగుతున్న కొద్దీ అది మారుతూ ఉంటుంది. సో మనం ప్రశ్నలు ఎందుకు అడగమంటున్నామంటే మీకు ఆసక్తి కలిగించాలి ముందు. ఇప్పుడు మీరు తొలి దశలో ఉన్నారు కాబట్టి సబ్జెక్ట్ మీద మీకు పూర్తి స్థాయిలో ఇంట్రెస్ట్ కలిగించాలి, అది నా బాధ్యత. అర్థమైందండి? అందుకని ప్రశ్నలు అనమాట. మీకు ఏమీ తెలియని స్థాయిలోనే మీరు అడగచ్చు, ఏ ప్రశ్న అయినా అడగచ్చు. సబ్జెక్ట్ మీకు అర్థమైంది, సృష్టి అంటే ఇది, దైవం అంటే ఇది, లోపల ఉండేటటువంటి ఎనర్జీస్ అంటే ఇవి, సంకల్పం అంటే ఇది, సంకల్పరహిత స్థితి అంటే ఇది, సంకల్పం సిద్ధించుకున్న స్థితి అంటే ఇది, కుండలిని అంటే అది, కుండలిని సంచారం అంటే ఇలా ఉంటుంది, కుండలిని పూర్ణ స్థాయిలో ఉన్నప్పుడు ఇలా ఉంటుంది, శూన్య స్థాయిలో, ఇవన్నీ సబ్జెక్ట్ అనమాట. ఇది ఎప్పుడు తెలుసుకుంటారు? మీరు సాధన మధ్యలో ఉన్నప్పుడు.
అర్థమైందా?
అర్థమైంది.
వీటన్నిటిని మనం అందుకోవాలి. ఇదేంది ఇంత గజిబిజిగా ఉంటుందా సైన్స్ అంటే ఇలానే ఉంటుంది. అన్ని తెలుసుకుంటేనే స్పష్టంగా జీవితంలో మనం ఎదగలుగుతాం. అర్థమైందా? ఇంత సబ్జెక్ట్ ఉంది మనకి. ఆయన అంటారు కదా, ఎదగ్రే అమృతోపమం పరిణామే విషమివ. మీకు కొన్ని యూట్యూబ్ ఛానల్లో వీడియోలు కనపడితే ఇంత బాగుంటుంది వెంటనే జాయిన్ అయిపోదాం అనిపిస్తుంది. ఎదగ్రే అమృతోపమం, సెకండ్ హాఫ్లో వేరేది ఉంటుంది, విషమివ, పరిణామే విషమివ. మొదట్లోనే అమ్మో ఇంత పెద్ద సాధన, క్రియాయోగం నేర్చుకోవాలా, సబ్జెక్ట్ ఇంత జటిలంగా ఉంటుందా, ఇంత క్లిష్టంగా ఉంటుందా అనిపిస్తుంది అనుకోండి. ఇది మీకు మొదట్లో విషంలా కనబడుతుంది, కానీ చివరిలో మాత్రం 100కి 1000% మీకు అమృతం అనిపిస్తుంది. అర్థమైందండి? దాంతో పోల్చి మీరు దేన్ని కూడా చూడలేరు. అంత స్థాయిలో ఒక అమృతత్వాన్ని ఇవ్వగలిగే సాధన క్రియాయోగం అన్నమాట. మీకు భగవద్గీత ద్వారా క్రియాయోగాన్ని పరిచయం చేసే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ను మనం కండక్ట్ చేస్తున్నాం. ఎందుకు? మీకు నమ్మకం వస్తుంది, భగవానుడే భగవద్గీతలో చెప్పినప్పుడు ఇంకా క్రియాయోగానికి ఎదురుండదు ఇంకా.